నా పేరు సంగీతలక్ష్మి, జిల్లా ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు గుండ్లసాగర్ గ్రామము, వేలేరు మండలంలో మనం ఆయిల్ పామ్ తోటను విజిట్ చేయడం జరుగుతోంది. అయితే ఇది గత నాలుగో సంవత్సరం రన్ అవుతూ ఉంది. సారంగపాణి గారి తోటలో మనం ఉన్నాము. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ఈ ఆయిల్ పాము మనకి మన నేలలు ఎర్ర నేలలు కానివ్వండి, లేకపోతే నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో ఖచ్చితంగా బాగా పెరుగుతుంది మన జిల్లాలో. అయితే దీనికి అనుగుణంగా మనకి డిపార్ట్మెంట్ నుంచి కూడా రాయితీలు ఇవ్వడం జరుగుతుందండి. మొక్కలపైన రాయితీ ఎకరానికి మనకి 57 మొక్కలు పడతాయి. రైతు ఒక మొక్కకి 20 రూపాయలు కడితే సరిపోతుంది. అదేవిధంగా వీటికి డ్రిప్ ఇరిగేషన్ అనేది కంపల్సరీ కాబట్టి డ్రిప్ కోసం కూడా మనము చిన్నకారు సన్నకారు రైతులకి 90%, పెద్ద రైతులకి 80%, ఎస్సీ ఎస్టీ రైతులకి 100%, అంటే జిఎస్టీ కొద్దిగా 7% పడుతుంది. సో ఆ విధంగా రైతుల క్లాసిఫికేషన్ మేరకు మనం సబ్సిడీ కూడా అందించడం జరుగుతుంది. ఇది నాలుగో సంవత్సరం నుంచి మనకి దిగుబడి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ 4 సంవత్సరాల పాటు మనం రైతుకి మెయింటెనెన్స్ పరంగా కూడా 2100 రూపాయలు చొప్పున ఎకరానికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే అంతర పంటలు కూడా వేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు మొక్క మొక్కకి మన గ్యాప్ ఎక్కువ ఉంది. సో మొక్క మొక్కకి 9 మీటర్ల ఎడం ఉంటుంది. సో ఆ మధ్యలో కూడా మనం వివిధ రకాల కూరగాయలు కానివ్వండి, లేకపోతే అలసందలు ఇట్లాంటి పల్సెస్ ఏవైనా కూడా వేసుకునే అవకాశం ఉంది. వరి తప్పించి ఏదైనా అంతర పంటలు మనం వేసుకునే అవకాశం ఉంది. సో అందుకనే అంటే గ్యాప్ ఎక్కువ ఉంది, నాకు నీళ్ళ వేస్ట్ అవుతుంది అనే భావం కూడా అక్కర్లేదు రైతులకి. ఈ అంతర పంటల కోసం కూడా మనకి ఎకరానికి 2100 చొప్పున మనం రాయితీ ఇవ్వడం జరుగుతుంది. సో అందుకని ఇప్పుడు నీటి వసతి ఉన్న ప్రతి రైతు కూడా నేలలు కూడా మనకి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఆయిల్ పామ్ వేసుకుంటే లాభదాయకంగా ఉంటుంది అనే ఉద్దేశంతో రైతులకి మీ ద్వారా ఈ సమాచారాన్ని అందజేస్తున్నాను.